నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. amrutha pranay అప్పుడు ప్రణయ్ని హత్య చేసినప్పుడు ఎంత సంచలనం రేపిందో, ఇప్పుడు హత్యకు కారణమైన వాళ్లకు ఉరిశిక్ష, యావజ్జీవం పడ్డ తర్వాత కూడా ఈ అంశం తెర మీదకి వస్తుంది. కారణం amrutha. అప్పుడు amrutha pranay విషయంలో స్పందించినటువంటి హమారా ప్రసాద్ ఇప్పుడు కూడా స్పందించారు, అందరికీ భిన్నంగా స్పందించారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే, జై శ్రీరామమ్మ.
చాలా నిజాలు సత్యవాది లోక విరోధి అంటారు, మీరు ఎందుకన్నా ఎప్పుడు అందరిది ఒకదారి మీద ఒకదారి ఉంటది?
బాగున్నారమ్మా? అట్లానేం కాదు, నేను చూసే కోణం వేరే ఉంటది, అందరు చూసే కోణం ఇంకోలాగా ఉంటది అంతే. ఆ నేను చూసే కోణాన్ని నేను వ్యక్తపరిచినప్పుడు కూడా సమాజంలో ఆ, అంటే పాజిటివ్ నాకు ఎక్కువ వచ్చింది తప్ప నెగిటివ్ అనేది తక్కువ ఉంది.
తక్కువ వచ్చింది. అవునండి.
సో
అసలు amrutha విషయంలో మీరు ముందు నుంచి ఒక స్టాండ్ లోనే ఉన్నారు కదా, ఇప్పుడు amrutha విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు? అంటే ఆ ప్రణయ్కి ఒక బాబు పుట్టాడు, ఇప్పుడు ఆ బాబు తనతోనే ఉన్నాడు. రిజల్ట్ వచ్చిన రోజు కనీసం రియాక్ట్ అవ్వలేదు. పైగా amrutha వర్షిణి అని పేరు తీసుకుంది pranay. pranay పేరు నుంచి తీసుకోగలిగింది కానీ తన బాబు బ్లడ్ లోంచో మరో దాంట్లో నుంచో తీసుకోలేదు. ఇంత ఇంత తీవ్రంగా ఎందుకు బిహేవ్ చేస్తుంది అనుకోవచ్చు తను?
అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే అమ్మ, ఆ దీన్ని పాజిటివ్ గానే తీసుకుందాం మనము. ఎందుకంటే అమ్మాయి కూడా చిన్నపిల్లే, ఆమె పెద్ద ఏజ్ అమ్మాయి కూడా కాదు. సరే, ఒకటి జరిగింది సంఘటన అయితే ఆమె జీవితంలో కూడా జరిగింది, అది తప్ప ఒప్ప అనే తర్వాత మాట్లాడదాం. సరే, amrutha pranay అనే pranay అనే పేరు తీసేయడం అంటే మరి ఆమె నెక్స్ట్, ఇప్పుడు నేను ఆ రోజే చెప్పాను, నేను ఫస్ట్ డే ఆ రోజు హత్య జరిగిన రోజే చెప్పా, జీవితంలో ఆమె చిన్న ఏజ్ కాబట్టి మళ్ళీ మ్యారేజ్ చేసుకొని ఆమె మంచి హ్యాపీగా ఉండాలి అని చెప్పి. సో మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నంత మాత్రం అంటే చేసుకోవాలనుకునే ఆలోచన ఉంటే తప్పేం లేదు. చిన్నపిల్లే ఆమె, ఆమె చిన్నపిల్లే కాబట్టి తప్పేం లేదు. ఆ ఉద్దే అంటే మరి ఎందుకు తీసిందో మన కారణం తెలీదు. సరే, అది దాన్ని మనం దాన్ని ఒక తీయడంలో ఆమెకు వేరే ఏదన్నా ఆ, ఆలోచన ఉన్నా కూడా దాన్ని మనం స్వాగతించాలి తప్ప మనం దాన్ని వ్యతిరేకి అంటే వ్యతిరేకంగా మాట్లాడకపోతే బాగుంటది అని చెప్పేసి నా ఉద్దేశం.
కుల దురహంకార హత్యగా చూస్తున్నారు అందరు, మీరు అది కాదంటున్నారు, ఎందుకన్నా?
హండ్రెడ్ పర్సెంట్ కాదు అది. కులం కుల హత్య అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఎందుకంటే అమ్మాయి మనం ఆల్రెడీ ఈ హత్య జరిగినప్పుడు కూడా మనం చాలా స- చాలా మాట్లాడాను నేను ఆ రోజు. ఈ కేసులో చాలా మార్పులు కూడా మా అంటే సొసైటీలో చాలా నేను మాట్లాడిన వీడియోల ద్వారా చాలా మార్పు కూడా రావడం జరిగింది ఆ రోజు. ఖచ్చితంగా ఇది కుల హత్య అయితే కాదు. ఎందుకంటే కుల హత్య అయితే ఎయిత్ క్లాస్ లో లవ్ చేసినప్పుడే వాళ్ళ డాడీ చంపేవాడు, మారుతిరావు చంపేవాడు. ఎయిత్ క్లాస్ లో చంపలేదు, నైన్త్ లో చంపలేదు, టెన్త్ లో చంపలేదు, ఇంటర్మీడియట్ లో చదవ- చంపలేదు, డిగ్రీ బీటెక్ చేస్తున్నప్పుడు అబ్బాయి బీటెక్ చేస్తున్నప్పుడు కూడా చంపలేదు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత జరిగిన కొన్ని సంఘటనలు ఉన్నాయి. ఆ సంఘటనకు ఇక అది ఏమైంది అక్కడ కొన్ని ఆయన ఏం ఫీల్ అయిందో ఆ, అనేది తర్వాత మాట్లాడుకుందాము. సో అప్పుడు జరిగింది కులహత్య జరిగితే ఇంత గ్యాప్ వచ్చేది కాదు కదా.
కులహత్యకి ఇంత గ్యాప్ రాదు కదా, ఎప్పుడో ఆయన యాక్షన్ తీసుకునేవాడు కదా. ఈవెన్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ సోర్స్ అంటే మాకు ఖచ్చితమైన సోర్స్ ఏంటి అంటే ఇద్దరిని పిలిచి కూడా కొంతకాలం నాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంటది నాకు, సో ఇక్కడ ఈ ఏది మా మిర్యాలగూడలో కొంతకాలం మీరు బయటకు వెళ్ళండి, ఎక్కడైనా విదేశాలకు వెళ్ళినా పర్లేదు, మొత్తం నేను డబ్బు అంటే నేను ఖర్చులు చూసుకుంటా, అంటే ఖర్చు మొత్తం నేనే పెడతాను, కొంతకాలం ఈ సమాజానికి మీరు కొంత దూరం ఉండండి అని చెప్పేసి అన్న సందర్భం కూడా ఉంది. ఎందుకంటే మారుతీరావు గారు నాతో స్వయంగా నాతో నాతో మాట్లాడారు కాబట్టి. మారుతీరావు గారు జైలు నుంచి వచ్చిన తర్వాత అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఆయన ఎవరు కూడా నాకు తెలియదు. నేను ఆ రోజు సంఘటన సమాజంలో జరిగిన ఒక సంఘటనను మతానికి అంటగడుతున్న ఉద్దేశంతో నేను మాట్లాడడం జరిగింది. అలాగే మారుతీరావు గారు జైలు నుంచి వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా నన్ను మాడపల్లిలో నా ఆఫీస్కి స్వయంగా వచ్చి నన్ను కలవడం కూడా జరిగింది. సో అప్పుడు ఆయన చాలా విషయాలు చెప్పాడు అనమాట. ఏమైంది సార్ అని అడిగినప్పుడు కూడా ఆయన చాలా విషయాలు చెప్పాడు. సో అందులో జరిగిన ఏది ఒక మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, లేకపోతే ఆ అబ్బాయి ఎవరైతే మన pranay ఉన్నాడో కొద్దిగా ఆయన బిహేవియర్ కొద్దిగా వేరే విధంగా ఉండడం కావచ్చు, సరే జరగడం వల్ల కొద్దిగా అది తప్పు జరిగిపోయింది ఒకటి. సరే అది జరిగిపోయింది అయితే జరిగిపోయింది ఇప్పుడు. సో ఇది ఖచ్చితంగా మాత్రం ఏంటంటే కుల హత్య అయితే కాదు. యాక్చువల్గా మారుతీరావు యాక్సెప్ట్ చేశాడు, కానీ దాన్ని ఓవర్గా చేసుకున్నారు ఇద్దరు ఇద్దరు అబ్బాయి ప్లస్ అమ్మాయి, amrutha అండ్ pranay ఇద్దరు కూడా కొద్దిగా ఓవర్గా చేసుకోవడం వల్ల మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ఏంది ఆ రీల్స్ తీసుకుంటారు కదా జనరల్ గా, ఆ రీల్స్ అబ్బాయి ఆ మారుతీరావుకు పంపించడం వాట్సాప్ లో వాంటెడ్, సరే ఆయన డిస్టర్బ్ అయిపోయింది. ఆయన
అంటే ఇంత ఇమ్మెచ్యూరిటీ, ఆ ఏజ్ కరెక్ట్ ఏజ్ కదా అసలు.
చెప్పాడు ఆయన.
ఇప్పుడు చాలా మంది ప్రేమ అంటున్నారు. ప్రేమ అనేది మనసుకు, ఎమోషన్స్ కి, మెచ్యూరిటీకి అన్నిటికీ సంబంధించిన అంశం. కానీ శారీరక వాంఛ మాత్రం ఇదేది లేకుండా ఉంటుంది. నైన్త్ ఎయిత్ క్లాస్ లో ఒక వ్యక్తికి ప్రేమ అంటే ఎంతవరకు ప్రేమ అనేది ఉంటుంది? ఎమోషన్ ఇంబ్యాలెన్స్ ఉండే ఏజ్ అది, చాలా చిన్న వయసు. అప్పుడు ప్రేమించుకున్న ఇంబ్యాలెన్స్ అనేది పెళ్లి తర్వాత కూడా మీరు అన్నట్టుగా రీల్స్ పంపడం స్పష్టంగా కనిపిస్తోంది. ఒక ఇష్టం లేని పని చేసినప్పుడు అక్కడి నుంచి వెళ్ళాలి, లేదా నిశ్శబ్దంగా ఉండొచ్చు. సరే వెళ్ళలేకపోయినా కాముగా నడిపించవచ్చు. ఇట్లా తండ్రిని రెచ్చగొట్టే పనులు చేస్తే ఇప్పుడు భర్తని కోల్పోయింది, అటు తండ్రిని కోల్పోయింది. కొన్ని మూడు మూడు కుటుంబాలు ఇవాళ శిక్ష పడ్డంతో అనేక కుటుంబాలు, పది కుటుంబాలు విచ్ఛిన్నమైనాయి అన్న. దీన్ని అంతా ఎట్లా చూడొచ్చు సమాజం?
అమ్మ ఇక్కడ నేను ప్రేమ అనే విషయానికి నేను కొద్దిగా నాకు ఆ డెఫినేషన్ ఏందనేది నాకు ప్రాపర్గా అర్థం కాదు నాకు ఇప్పటికీ కూడా
అందరికీ అదే అన్న.
అర్థం కాదు. ఇప్పుడు ప్రేమ అన్నారు కదమ్మా, వాళ్ళిద్దరిది ప్రేమ అయితే మరి తండ్రిది ఏందమ్మా, మరి వాళ్ళ అమ్మదేంటమ్మా? ఆమెతోనున్న వాళ్ళ బాబాయ్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ అన్న భార్య కావచ్చు, లేకుంటే వాళ్ళ చుట్టాలందరూ వాళ్ళందరూ ఏందమ్మా మరి? అది ప్రేమ కాదా? చిన్నప్పటి నుంచి ఒక తండ్రి ఒకతే కూతురు, ఆయన కష్టపడి కోట్లు సంపాదించింది. ఆయన సంపాదించింది ఎవరి కోసం మరి? ఆవిడకే కదా, కూతురికే కదా. ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఛాన్స్ లేదు కదా, కొడుకు లేడు కదా ఆయనకు, కూతురికే కదా. అంత కష్టపడి ఆమెను పెంచిన తర్వాత ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు వీళ్ళిద్దరికి ప్రేమ కలిగింది, సరే కలిగింది. ప్రేమ కలిగినప్పుడు ఉన్న మీకు ఓపిక, అంటే అమ్మాయి ఒప్పుకోవడం కావచ్చు, అబ్బాయి అమ్మాయికి ఒప్పుకోవడం కావచ్చు, ఈ ఒప్పుకునే ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఇద్దరికి ఉన్న ఓపిక తల్లిదండ్రులను ఒప్పించడంలో ఎందుకు ఉండట్లేదు? తల్లిదండ్రులు ఒప్పియండి, ఒప్పియండి, ఒప్పించండి. నిజంగా మీరు రియల్ లవ్ అయితే ఒప్పియండి, వెయిట్ చేయండి. బీటెక్ లో పోనీ బీటెక్ నువ్వు బీటెక్ అప్పుడు అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు, అమ్మాయి కూడా చిన్నపిల్లే. బీటెక్ చదువుతున్న అబ్బాయి ఆయన బ్యాక్లాగ్స్ ట్వంటీ ఫైవ్ బ్యాక్లాగ్స్ ఉన్నాయి ఆయనకు. బీటెక్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఏం చేస్తాడు ఆయన? కొన్ని ఫైనాన్షియల్ గా pranay సారీ pranay ఫైనాన్షియల్ గా ఏమన్నా వెల్ సౌండా? కాదే. వాళ్ళ నాన్న ఏమైనా పెద్ద బిజినెస్ మ్యానా? కాదే. ఫైనాన్షియల్ గా వాళ్ళు కూడా ఒక ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అబ్బాయి అమ్మాయి రిచ్ కిడ్, చాలా రిచ్ కిడ్, ఆ ఊర్లోనే మిర్యాలగూడలోనే ఒక పెద్ద రిచ్ కిడ్ అమ్మాయి. సరే నువ్వు లవ్ చేసావు, మరి వాళ్ళు ఒప్పుకునేంతకు ఆగండి కదా, ఆగి ఒప్పించుకొని లవ్ చేసుకుంటే అయిపోతుంది కదా, ఈ ఇల్లునే ఉండిపోతుండే కదా. సరే పెళ్లి చేసుకున్నావు ఆయన చెప్పినట్టు కొంతకాలం సైలెంట్ గా ఉంటే అయిపోతుండే కదా. అంతగా వాళ్ళ డా అంటే అమృతరావు మారుతీరావుకి ఆ రెచ్చగొట్టే విధంగా రిసెప్షన్ చేసుకోవడం, ఆ రీల్స్ తీసుకొని ఆయనకే పంపించడం అని ఆయన కూడా డిస్టర్బ్ అవుతాడు కదా.
కాదండి, ఇది కేవలం ఒక కులం కానందుకు. ఇప్పుడు అదే ఒక కులం అయ్యి ఉంటే డబ్బులు ఉన్నా లేకున్నా ఇది ఒక్కగానొక్క కూతురు కనుక ఆస్తినో బిజినెస్ నో తనకి ఇచ్చేవాడేమో. ఇది కులానికి సంబంధించిన అంశంగానే ఆ రోజు డే వన్ pranay చనిపోయిన రోజు మొదలు పెడితే ఇప్పటికీ ఇది కుల హత్య, పరువు హత్యగానే చూస్తున్నారు కదన్నా.
సరే అమ్మా, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతానమ్మా. అదే ఆ pranay వైశాస్ అంటే వాళ్ళ మారుతీరావు కులమే అయింటే ఎలా వేరే విధంగా ఉండనేమో అంటున్నారు కదా. ఇప్పుడు నేనేమంటా అంటే అమ్మా, ఇప్పుడు ఎవరైనా కానీ తండ్రి ఏమనుకుంటాడంటే ఒక మంచి అబ్బాయికి ఇవ్వాలి. సరే ఆస్తి అనేది ఇన్మెటీరియల్, అది అది ఉంటది రేపు పోతుంది. కానీ పోయినా కూడా తండ్రి ఏమనుకుంటాడు, కూతుర్ని కాపాడుకునే సత్తా ఉన్న వాడికే ఇవ్వాలనుకుంటాడా అనుకోడా?
అవును.
మరి అది అది వైశాస్ కులమైనా సరే వేరే కులమైనా సరే ఏ కులమైనా ఆ తండ్రి ఆలోచించేది అదే కదా. అంటే వైశ్య కులంలో రోడ్డు మీద మిర్యాలు కూడా ఫటీగా తిరిగేటోడిని కూడా తీసుకొచ్చి ఆయన లవ్ చేస్తున్నా అంటే వేసేస్తాడా ఏ తండ్రి అయినా? చేయడు కదా. అక్కడ కులం సొంత కులమైనా కూడా చూస్తాడు, ఫ్యామిలీని చూస్తాడు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తాడు. రేపు మన అమ్మాయిని మనం అతనే కాదు ఏ తండ్రి అయినా లోకంలో ఉన్న ఏ తండ్రి అయినా, ఇప్పుడు నేనైనా అంతే చూస్తా కదా. నా క్యాస్ట్ ఉన్నంత మాత్రాన రోడ్డు మీద తిరిగే రోడ్డు మీద అవారా తిరిగేటువంటి అయితే నేను ఇవ్వను కదా. నేను అది కూడా చూస్తాను, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, రేపు ఆస్తులు లేకపోతే వీళ్ళిద్దరు ఎట్లా బ్రతుకుతారు, ఇవన్నీ ఆలోచిస్తారు కదా తండ్రి.
సో అది చాలా రాంగ్ అమ్మా అది. ఇప్పుడు ఇంకోటి, నేను సమాజంలో చాలా మంది చూస్తున్నా, ఈ దళిత నాయకులు కావచ్చు, ఈ దళిత సామాజిక వర్గంలో అందరు చూస్తున్నా కదా, ప్రతి ఒక్కడు ఏమంటాడంటే కులాంతర వివాహాలు జరుగుతాయి, ఈ కులం పోతుంది అంటారు. సో నాకు ఇక్కడ రెండు పాయింట్లు ఇప్పటికీ అర్థం కాని విషయాలు ఏంటంటే, రెండు పాయింట్లు అమ్మ. భారతదేశ జనాభా నూట నలభై కోట్లు, నూట నలభై కోట్లు దళిత సామాజిక ఎస్సీ సామాజిక వర్గము ఒక ట్వంటీ ఫైవ్ ఒక ట్వంటీ పర్సెంట్ వేసుకోండి. అంటే నూట నలభై కోట్ల ట్వంటీ పర్సెంట్ అంటే ఎంత మా అంటే ఒక ముప్పై కోట్లు. అంటే ఈ ముప్పై కోట్లకున్న కులంలో ఈ ముప్పై కోట్లకి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి మిగిలిన నూట ముప్పై మిగిలిన నూట పది అంటే వంద కోట్ల మంది అలా కులాలు వదిలిపెట్టేసుకోవాలా? ఇదే న్యాయం ఇది? అంటే ఒక ఒక వర్గానికి ప్రాబ్లం వస్తుందని చెప్పేసి యావత్ దేశం మొత్తం కులం చేయాలంటే ఎట్లా? ఇప్పుడు నేను ఏమంటా అంటే, సరే కుల వివక్ష ఇది ఈ కుల అంటే కులాంతర వివాహాలు జరగాల, కులాంతర వివాహాలు జరగాల అంటున్నారు కదా. సరే కులాంతర వివాహాలు అంటే కేవలము దళిత సామాజిక వర్గంలో చూడండి, ఏ మీరు ఏ కేసు అన్నా చూడండి, ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి ఒక కేసులు అన్నీ చూడండి మీరు, ఖచ్చితంగా ఏమంటే అబ్బాయి వాడిగా అన్ని అంటే ప్రాపర్గా ఉండడు. టార్గెట్ అమ్మాయి, ఆ అమ్మాయి ఖచ్చితంగా వీళ్ళకంటే ఫైనాన్షియల్ బాగున్న అమ్మాయి ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఏ కేసు అన్నా తీసుకోండి, మీరు రీసెంట్గా జరిగిన కేసు కూడా చూసుకోండి మీరు, ఖచ్చితంగా అబ్బాయి ఏంది అబ్బాయి ఏంది అంటే వాడు అంత ఇక రోడ్డు మీద హవారా తిరిగేది, వాడు చదువు సర్వీస్ ప్రాపర్గా ఎడ్యుకేషన్ ఉండదు, ఏముండదు, క్వాలిఫికేషన్ ఉండదు. కానీ అమ్మాయిని మాత్రం సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసుకోవడం ఎలా ఉంటుంది అంటే, హై క్లాస్ అమ్మాయి, ఫైనాన్షియల్ స్ట్రాంగ్ ఉన్న అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటే అక్కడ ఏదైనా గొడవలు జరిగితే కుల వివక్ష లేకుంటే కులం చూసి పెళ్లి చేస్తలేరంటే. ఇప్పుడు నేను ఏమంటా అంటే అమ్మ, దళిత నాయకులందరికీ నాకు ఒక ప్రశ్న వేస్తున్నా ఏంటంటే, ముందు ఎస్సీ సామాజిక వర్గంలో మన సామాజిక మా సామాజిక వర్గంలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. మా కులాల్లో మేము మాల, మాదిగ, డక్కల, ఇట్లా దాదాపు ఒక యాభై తొమ్మిది యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి మాకు. ఈ యాభై తొమ్మిది ఉపకులాల్లో ఈ ఈ కులాల్లోనే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఎందుకు చేసుకుంటలేరు? ఒక మాల ఒక మాదిగని చేసుకో, ఒక మాదిగ అమ్మాయిని కోడలు చేసుకోడు. ఒక మాదిగ అంటే ఈ మాదిగ డక్కలి కుటుంబం నుంచి అమ్మాయిని ఇంటి కోడలు చేసుకోడు. ఇదే మాల మాదిగ ఈ డక్కలి అదే ఒక కాటికాపరి ఇంట్లో ఒక కాటికాపరిగా పనిచేస్తున్న అతని ఇంటి నుంచి ఒక పిల్లని చేసుకోడు. అంటే ఇక్కడ మాత్రం కులం కనబడుతున్నది, ఇక్కడ మాత్రం వీళ్ళ కులాలు కనబడుతున్నాయి, ఇక్కడ డబ్బు కనబడుతున్నది, అంటే మాకన్నా తక్కువ స్థాయి కనబడుతున్నది. కానీ వీళ్ళందరికీ మాత్రం ఉన్నత కులాల్లో ఉన్న ఉన్న అంటే ఆస్తులు ఎక్కువ ఉన్న వాళ్ళ మాత్రం పెళ్లి చేసుకోవడంలో తప్పు లేదంట. ఇదేందమ్మా ఇది?
కాదు కదన్న, ఇప్పుడు కులాలు సమసిపోవాలి అంటే ఈ కులాంతర వివాహం చేసుకుంటున్న అబ్బాయి ఎవరైనా రిజర్వేషన్లు తీసుకోవద్దు. ఫస్ట్ మేము కులాలకు వ్యతిరేకం అనుకున్నప్పుడు వాళ్ళు రిజర్వేషన్స్ అన్ని ఈ లాభాలు కులానికి సంబంధించిన అన్ని లాభాలు తీసుకుంటూనే కులాంతర వ్యవస్థ కావాలని కొట్లాడుతుంటారు. ఇవి రెండు విరుద్ధమైన అంశాలు కదా.
మా అంబేద్కరిస్టులకు ఏంటంటే అమ్మా, వాళ్ళకి తోచిందే కరెక్ట్ అంతే. వాడు ఏమంటాడంటే పెళ్లిళ్ళు పెళ్లి చేసేటప్పుడు కులం వద్దు అంటాడు.
ఆస్తులు పంచ ఆస్తులు పంచేటప్పుడు కులాలు చూడొద్దు అంటాడు. కానీ వాడు చదువుకునేటప్పుడు రిజర్వేషన్ కావాలా, కులం కావాలా? ఉద్యోగం చేసేటప్పుడు రిజర్వేషన్ కావాలా, కులం కావాలా? ఏది మన గవర్నమెంట్ స్కీములు తీసుకునేటప్పుడు కులం కావాలా, రిజర్వేషన్లు కావాలా? ప్రతి దగ్గర ప్రతి దగ్గర వానికి కులం కావాలా, రిజర్వేషన్ కావాలా? కానీ అప్పర్ క్యాస్ట్ అమ్మాయిలు బా బ్రాహ్మణుల పిల్ల బ్రాహ్మణుల ఆడపిల్లల్ని మా మాకు ఎందుకు ఇచ్చి చేయరు అని మళ్ళీ ఈ క్వశ్చన్ ఇస్తారనమాట. మా వాళ్ళు అంతే, వాళ్ళు పట్టుకున్న కుందేలు మూడే కానీ లాజికల్ గా మనం వాళ్ళని ప్రశ్నించామనుకోండి, ఒక్క ప్రశ్న ఒక్క సమాధానం కూడా వాళ్ళ దగ్గర నుంచి రాదు. సో నేను ఏమంటున్నా అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎవరి కోసమో ఇంకొక ఎవరో కులాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? మీరు నిజంగా కులాలు వద్దనుకున్నప్పుడు ఒక పని చేయండి. అసలు నాకు అర్థం అమ్మా, అసలు మీరెవరు నేనెవరు కులాలు వద్దని చెప్పడానికి? ఈ భారత రాజ్యాంగం చెప్పింది కులం, ఈ దేశంలో కులం కులం ఉంది అని చెప్పేసి. కులాల కులాల ప్రాతిపదికగానే కదా రిజర్వేషన్ సిస్టమ్ ఇచ్చింది రాజ్యాంగము. మరి రాజ్యాంగంలోని కులము ఉన్నప్పుడు వద్దు అని చెప్పడానికి మీరెవరు నేనెవరు? మనం అందరం బ్రతకాల్సింది రాజ్యాంగం ప్రకారమే కదా. మరి రాజ్యాంగంలో కులం ఉంది కదా. ముందు ఏం చేయండి అంటే మీ అందరు కలిసి ఎవరైతే కులం వద్దంటున్నారో దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేసి రాజ్యాంగంలోకి వెళ్ళి ఆ కులాలను బీకేయండి. అసలు అక్కడ కులాలను బీకేస్తే అసలు కులమే లేదు కదా, కుల సర్టిఫికేట్ రాదు కదా. ఇక కులమే లేదు అన్నప్పుడు అసలు ఇక ఇల్లులే ఉండదు కదా.
కులాల కోసం కులాల కోసం రిజర్వేషన్ల కోసం కొంచెం పైసా అన్న వాళ్ళు కూడా మమ్మల్ని ఎస్సీల కిందికి చేర్చిందని లొల్లి పెడుతుంది.
తీయాల్సింది అక్కడ.
ఈ కాలంలో కులాలు వద్దని కొట్లాడుతారు అన్న కొట్లాడరు.
అదే అమ్మా, ఇప్పుడు ఇక్కడ మ్యారేజ్ లో మ్యారేజ్ దగ్గర కులంగా వద్దు అని చూడొద్దు అన్నప్పుడు మరి మిగతా కూడా చూడాలి, అక్కడ మిగతా విషయాలు కూడా అలాగే ఉండాలి కదా. ఈ డబల్ డబుల్ థింకింగ్ ఏంటి? తప్పు కదా అది. నేను చెప్పేది అనమాట. కులం కావాలన్నప్పుడు అన్ని దగ్గర కులం ఉంటుంది, కులం వద్దు అన్నప్పుడు కంప్లీట్ రాజ్యాంగం నుంచి కులం తీసేయండి. అసలు కులం అనేది లొల్లే ఉండదు. అసలు గవర్నమెంట్ ఏ ఏ కుల సర్టిఫికేట్ ఇవ్వదు కదా.
అవును అవును. ఇప్పుడు ఫైనల్ గా అంటే ఇప్పుడు ప్రణయ్కి ఒక ఇమ్మెచ్యూరిటీ ఉంది అని అనుకోవచ్చు, కానీ వాళ్ళ అమ్మ నాన్న సమాజంలో ఎన్నో చూసుంటారు కదా. pranay ప్రేమ గురించి తెలిసినప్పుడు వాళ్ళు కొంచెం గట్టిగా వారించకుండా, ఇప్పుడు మారుతీరావు అంటే ఆయన పరిధిలో లేకుండా పోయింది, వీళ్ళు వచ్చేసారు బయటికి పెళ్లి చేసుకుని. ఈ రిసెప్షన్ నువ్వు చేసుకోకని చెప్పడము, కొంచెం ఆగండి, చదువుకోండి, సెటిల్ అవ్వండి, ప్రూవ్ చేస్తే వాళ్ళు ఒప్పుకోండి, లేదా అమృతకు అప్పటికే పెళ్లి చేసేస్తున్నారు అందుకే గబగబా తీసుకొచ్చి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అనడం, ఇవన్నీ ఒక వాదన వినిపిస్తుంటే ఆపడము, లేదా ఈ రిసెప్షన్ ఇంత గ్రాండ్ గా చేయడం, వాళ్ళ ఇంటి ముందటనే ప్లకార్డులు పట్టుకొని తిరగడం, ఇంటి చుట్టూ అరవడం, రీల్స్ పంపించడం, ఇవి వద్దు, ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళ తల్లిదండ్రులు ఆపినా బాగుండేదేమో కదా కొంచెం.
ఇప్పుడు అమ్మా ఇక్కడ రెండు కుటుంబాలను మనం చూస్తే మారుతీరావు అనే వ్యక్తి ఆ కుటుంబము మిర్యాలగూడలో టాప్ లో ఉంది. రాజకీయాలను కూడా ఆయన రాజకీయాలు లేకపోయినప్పటికీ రాజకీయాలను శాసించే స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన, నాయకులను కూడా శాసించే స్థాయి అనేది. ఈ pranay వాళ్ళ కుటుంబం మామూలు ఒక మధ్యతరగతి కుటుంబం.
లడ్డు వస్తున్నప్పుడు ఆ లడ్డును వద్దనుకుంటాడా ఈ కుటుంబం? చెప్పండి. అమ్మాయి నాకు తల్లిదండ్రులు వద్దు, నేను నాకు నా ప్రేమించిన వాడే కావాలా, అయ్యా అసలు వీడు ప్రేమించినంత నా తల్లిదండ్రులు కూడా ప్రేమించారంటే అది అంత సిల్లి, అది ఇక వాళ్ళకు ఇన్మెచ్యూరిటీ, అది ఆ మాటలు ఏంటి అన్ని కూడా ఇన్మెచ్యూరిటీ. లడ్డు ఇంటికి వస్తున్నప్పుడు ఏ తల్లి ఆ కుటుంబం కూడా ఎందుకు వద్దంటది? సరే వచ్చేసండి, నా కొడుకు లైఫ్ సెటిల్ అయిపోతుంది, మా లైఫ్ సెటిల్ అయిపోతుంది, మొత్తం అందరు అందరి లైఫ్ సెటిల్ అయిపోతాయి కదా. ఆ విధంగా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసారు, వాళ్ళు ఆ విధంగా ఎంకరేజ్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి కూడా ఏంటంటే అందరూ ఇదేంటే కులహత్య ఈయన దళితుడు అంటున్నారు, కానీ first of all Pranay S C కాదు, క్రిస్టియన్ అని, కన్వర్టెడ్ క్రిస్టియన్. ఆయన వాళ్ళ కుటుంబం మొత్తం కూడా పోయేది చర్చిలోకి. ఈ రోజు pranay, నిన్న మీరు వీడియో చూసారో లేదో అన్ని ఛానళ్ళలో, pranay సమ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత pranay సమాధి దగ్గరకు పోయి తల్లి తండ్రి వాళ్ళందరూ కుటుంబ సభ్యులు అక్కడ ఏడుస్తున్నారు. మీరు అది చూసారా? ఆ సమాధి ఏంటిది? క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్ అది. అక్కడ అన్ని శిలలు, ఆ సమాధుల మీద కూడా క్రాస్ ఉంటాయి చూడండి, క్రాస్ సింబల్ ఉన్నాయి, అంటే జీసస్ క్రైస్తవ సమాజానికి సంబంధించిన సింబల్స్ ఉన్నాయి.
సిల్వ సిల్వ ఉంది.
ఇప్పుడు భారత రాజ్య ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్తారంటే భారత రాజ్యాంగం వీళ్ళ వీళ్ళందరూ ఏం చెప్తారంటే మళ్ళా జై భీమ్ అంటారు, అంబేద్కరిస్ట్ అని చెప్తారు. వీళ్ళు ఏం చెప్తారు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మనం బ్రతకాలి అంటారు. మరి అదే రాజ్యాంగంలో రాసింది కదా, ఎవరైతే క్రిస్టియన్ క్రైస్తవ మతంలో పోతాడో ఎస్సీ, ఆయన బీసీ బీసీసీ కిందకి వస్తాడు, ఆయన ఎస్సీ కాదు అని చెప్పేసి. మరి అది మాత్రం ఒప్పుకోరు అనమాట. మేము దీని మీద ఆల్రెడీ ఆ రోజునే మేము కలెక్టర్కి ఆర్డీఓకి అందరికి ఇస్తే, మేము ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చినామో ఇంట్లో ఆ చనిపోయినప్పుడు ఆ ఇది మన pranay బాడీ ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో అన్ని చూపించారనమాట టీవీ ఛానల్ వాళ్ళు. చూపించినప్పుడు గోడల మీద యేసుక్రీస్తు ఫోటోలు, బైబిల్ అవన్నీ ఉన్నాయి. మేము ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చామో ఇచ్చినప్పుడు మళ్ళా వీడియో చూపించారు, చూపించినప్పుడు మొత్తం అవన్నీ తీసేసి ఉన్నాయి అనమాట. ఆ ఇంటి బ్యాక్ సైడే వాళ్ళ గ్రేవ్ యార్డ్స్, కొన్ని గ్రేవ్ యార్డ్స్ ఉన్నాయి. అక్కడ సింపుల్ ఆడ పోయి చూస్తే ఎవరైనా అసలు మిర్యాలగూడలో వాళ్ళ వాళ్ళు వాళ్ళు క్రిస్టియన్స్ అని చెప్పి అందరికి తెలుసు. సో ఇది ఖచ్చితంగా ఏంటంటే దళిత సామాజిక వర్గానికి సంబంధమే లేదు, మా వర్గానికి సంబంధమే లేదు, ఆయన క్రిస్టియను. ఆ ఇద్దరు కుటుంబాలది వ్యక్తిగత కుటుంబాలు, వాళ్ళు ఏం చేసుకున్నారో అది పెద్ద ఇష్యూ చేయవలసిన అవసరమే లేదు అని చెప్పి ఆ రోజు కూడా నేను మాట్లాడాను. అంతేకాదు ఆ రోజు ఇంకా వాళ్ళు ఏం చేశారంటే pranay విగ్రహాన్ని ఆ ఒక చౌరస్తా ఉంది మిర్యాలగూడ, అక్కడ పెట్టాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. ప్రయత్నాలు చేసినప్పుడు నేను చాలా మాట్లాడాను అనమాట. నేను మాట్లాడినప్పుడు అక్కడ ఉన్న తల్లిదండ్రులకి నేను ఒకటే ప్రశ్న అడిగాను, మిర్యాలగూడలో ఉన్న తల్లిదండ్రులకు ఒకటే ప్రశ్న అడిగాను నేను, మీరు మీ తల్లిదండ్రులు రేపు మీ కొడుకును, ఒక తండ్రి ఒక కొడుకుని తీసుకొని రోడ్డు మీద పోతున్నాడు, అలాగే ఒక తల్లి తన కూతురుని తీసుకొని రోడ్డు మీద పోతుంది, నడుచుకుంటూ పోతున్నారు. పోతున్నప్పుడు ఫస్ట్ ఒక గాంధీ విగ్రహం కనబడ్డది. మీ పిల్లలు అడుగుతారు, డాడీ డాడీ ఏంటి ఆ విగ్రహం ఎవరు అతను అని చెప్పి అడుగుతారు. నువ్వు కొడుకు చెప్తావు గాంధీ అని చెప్తావు, తల్లి కూడా ఏం చెప్తుంది కూతురికి గాంధీ మధ్య అని చెప్తుంది అని ఆయన గురించి చెప్తారు. ఆయన ఒక పెద్ద జాతీయ నాయకుడు, మనం ఏ విధంగా స్వేచ్ఛ ఉన్నామంటే ఆయన అని చెప్పేసి. నెక్స్ట్ ఒక విగ్రహం వస్తుంది, అక్కడ pranay విగ్రహం కనబడ్డది. తండ్రి కొడుకుకి ఏం చెప్పాలా, తల్లి కూతురికి ఏం చెప్పాలా అని చెప్పేసి ఇలా నేను ప్రశ్నించేసరికి ఊరు మొత్తం వ్యతిరేకించి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టకుండా చేసేది. అలాగే ప్రభుత్వం ఏదో నష్టం, వీళ్ళకేదో నష్టం జరిగినట్టు ఒక ఐదు ఎకరాల పొలము, ఒక పదమూడు లక్షల క్యాష్ అలాంటివి కూడా ఇవ్వాలని ప్రయత్నించినప్పుడు వాటిని కూడా మేము అడ్డుకున్నాం. ఆ రోజు అడ్డుకున్నా వేయకుండా చేసాం మేము. అసలు చెప్తున్నామ్మా, ఇది ఏమైపోయిందంటే అసలు ఏవో రెండు కుటుంబాలకు సంబంధించిన ఇష్యూని మొత్తము హిందూ సమాజానికి అంటగట్టేసారు ఆ రోజు. దాని మీద మేము ఆ రోజు చాలా ఎగ్జాక్ట్లీ చాలా గట్టిగా ఫైట్ చేసాం మేము ఆ రోజు.
సామాన్య సమస్య అయింది అది.
అప్పుడు ఫైట్ చేసాము, ఇప్పుడు కూడా చూస్తున్నాము. సరే జడ్జిమెంట్ వచ్చింది, అమ్మాయి కూడా ఇప్పుడు బా పిల్లాడు దాదాపు ఆ అమ్మాయిది కూడా మేము అప్పుడప్పుడు చూస్తుంటాం యూట్యూబ్ లో ఆ అమ్మాయి వస్తుంటాయి ఏ షార్ట్స్, ఎస్ఎంఏ ఇంటర్వ్యూ తీసుకుంటున్నట్టు, ఏదో సినిమా సినిమా ఏది వాళ్ళ ఫీల్డ్ లో సినిమా ఫీల్డ్ సంబంధించిన వాళ్ళ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళతో తిరుగుతున్నట్టు వాళ్ళు చూ అంటే వాళ్ళతో స్నేహం అవన్నీ కనబడుతుంటాయి మనకి. సరే ఆమె వ్యక్తిగత లైఫ్ అది, మనం దాన్ని మనం మనకు అవసరం లేదు. ఆమె ఇంకో నేను ఆ రోజు చెప్పా, ఆమె ఇంకో నేనైతే పక్క చెప్పా ఆమెకు సిస్టర్ లాగా. సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఒక మంచి నెక్స్ట్ అయినా ఒక మంచి మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండాలని. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా ఏంటంటే అమ్మా, తండ్రి అంటే ఇష్టం లేదు, తండ్రి చచ్చినా నాకు పర్వాలేదు అన్న ఆవిడ అమ్మాయి ఈ రోజు ఎవరు ఆస్తి అనుభవిస్తుందమ్మా ఆమె?
తండ్రి ఇష్టం, తండ్రి చావు కోసం ఎదురు చూస్తున్న డెలివరీ అయ్యేలోపు చనిపోవాలన్నప్పుడు తండ్రి సంపాదించిన ఆస్తి కూడా వద్దని ఎవరైనా అనాథలకు ఇచ్చేస్తే అయిపోయేది కదా.
ఈ రోజు ఆమె అనుభవిస్తున్న ఆస్తి కావచ్చు అంతా కూడా ఎవరిదమ్మా? ఆ చనిపోయిన తండ్రిదే కదా.
తండ్రి కష్టార్జితం.
చిన్నప్పటి నుంచి ఆయన ఆయన కష్టార్జితం కదా. మరి ఇప్పుడు ఆ డబ్బును అనుభవిస్తున్నప్పుడు మరి తండ్రి గుర్తు రావట్లేదు అమ్మాయికి. ఇప్పుడు మీకు నేను ఆ రోజు ఆమె ఎంత దారుణంగా మాట్లాడిందో ఒక వీడియో చూపిస్తాను మీకు నేను, చూడండి మీరు. అసలు సమాజం మొత్తం ఏమైనా వ్యతిరేకించింది. ఫస్ట్ ఈమె మీద పాజిటివ్ ఉన్నా తర్వాత సమాజం మొత్తం వ్యతిరేకించింది. నేను
పిల్లల్ని కనడం కోసం, పిల్లల్ని పెంచడం కోసం పిల్లల్ని కంటారా? వాళ్ళ హ్యాపీనెస్ అది. వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అంతే. పిల్లలు పుడతారు.
ఇందులో ఏమంటుందంటే ఆమె, తల్లిదండ్రులు పిల్లల్ని కనడానికి చేస్తారా, వాళ్ళ హ్యాపీనెస్ కోసం వాళ్ళు చేస్తారు, తర్వాత పిల్లలు పుడతారని దారుణాతి దారుణమైన మాటలు మాట్లాడింది ఆ అమ్మాయి.
అవును అవును, ఎగ్జాక్ట్లీ ఆ మాట మాట్లాడింది. అవును,
ఆ మాట్లాడింది ఆ అమ్మాయి. ఇప్పుడు ఆ అమ్మాయికి ఒక బాబున్నాడు కదా, ఇప్పుడు ఆ బాబున్నాడు కదా, ఇప్పుడు ఆ బాబు గురించి ఆమె ఏం చెప్తా సమాధానం?
ఈ రెండిట్లో దేనికి యాక్సెప్ట్ ఆమె ద- ఇక మనం అనొద్దమ్మా మాటలు, కానీ ఇక ఆడపిల్ల. సో
ఇమ్మెచ్యూరిటీ ప్రతి అంశంలోనూ ఇమ్మెచ్యూరిటీ కనిపిస్తుంది, ఆవేశపూరిత నిర్ణయాలు కనిపిస్తున్నాయి ప్రతిది ప్రతిసారి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు కూడా అన్న మీరు అది తనిష్టం అన్నారు, కానీ ఒక వ్యక్తిని ప్రేమ అని అంత తొందరపడి బయటకు వస్తే ఒక ప్రాణం పోయింది, ఒక కుటుంబం నష్టపోయింది. ఇప్పుడు ఆ ప్రాణం తీయడం వల్ల ఇటు కుటుంబం నష్టపోయింది, పది మంది జైల్లో వెళ్ళిపోయారు. అంత తొందరపడతనంతో ఇప్పుడు ఈ మాత్రం పేరు తీసేసే అంత మెచ్యూరిటీ కాలం సమాధానం చెప్తుందంటే వదిలేస్తే ప్రాణాలు మిగిలేవి కదా. ఇంత ఈజీగా మర్చిపోయి పేర్లు తీసుకోగలిగినప్పుడు ఆ పెళ్లి చేసుకోకుంటే బాగుండేది కదా.
నో, నో, ఆమె పెళ్లి చేసుకుందని మనం అనట్లేదు, చేసుకోవాలనుకుంటుంది కావచ్చు.
ఆహా, పెళ్లి కూడా వద్దు, పెళ్లి చేసుకుంటుందో చేసుకో, ఇన్స్టాగ్రామ్ లో పేరే తీసేయగలిగినంత స్ట్రాంగ్ గా మనుషులు ఉండగలిగినప్పుడు ఇంత కుటుంబాలు విచ్ఛిన్నమైతే అప్పుడే ఆగేస్తే వద్దులే, మనం హాయిగా బతకొచ్చు, ఒకరు లేకుండా ఒకరు బతకగలుగుతాం ఎట్లా అయినా అనేది. అప్పుడు ఒకరు లేకుండా ఒకరు చనిపోతారు అన్నట్టుగా బతకడం, తర్వాత బాబు కోసం అని. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఆమె ఇంకో పెళ్లి చేసుకుంటుందా చేసుకోదా సెకండరీ అండి. ఇప్పుడు ఆయన పేరే తీసేస్తుంది కదా.
తర్వాత అదే అమ్మా, ఇప్పుడు ఏంటంటే అదే ఇన్మెచ్యూరిటీ లెవెల్స్. చిన్నపిల్లలు, ఆ పిల్ల ఈ అమ్మాయి కూడా అప్పుడు అప్పుడు చాలా చిన్నపిల్లే, పెద్ద మెచ్యూరిటీ లెవెల్స్ ఏం లేదు. అసలు ఆ మాట్లాడిన మాటలు వింటేనే మనకు ఎంత ఇన్మెచ్యూరిటీగా మాట్లాడుతుంది అనేది చూడొచ్చు. నేను నిజంగా చెప్పాలంటే ఆ రోజు ఆ ఆ అమ్మాయి మాటలు విన్న తర్వాత తల్లిదండ్రులు అంతా ఎలా ఫీల్ అయిపోయారంటే, ఇలాంటి కూతురు పుట్టద్దురా నాయన మాకు అంటే స్థాయికి వెళ్ళిపోయింది. అంటే అంత వరస్ట్ మాటలు మాట్లాడింది ఆ అమ్మాయి. సో ఇప్పుడు ఇప్పుడు నేను ఆ రోజే ఆ- ఇదంతే అమ్మా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇన్మెచ్యూరిటీగా వాళ్ళు లవ్ చేయడము, ఇన్మెచ్యూరిటీగా పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ జరిగిపోయినాయి కాబట్టి ఇక అప్పుడు ఆ- ఆలో- ఇదే ఆలోచన అప్పుడు ఉండొచ్చు కదా అంటే ఉంటే అసలు ఈ లొల్లి ఉండకపోతుండే కదమ్మా.
అందుకే అన్న ప్రేమలు తప్పు కాదు, కానీ జీవితంలో స్థిరపడి చదువులై కొన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసుకున్న తర్వాత ఇద్దరికి మెచ్యూరిటీ లెవెల్స్ ఎమోషన్స్ అర్థమయ్యాక ఎవరు ఎవరిని ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నా తప్పులేదు. కానీ ఎయిత్ క్లాస్ లోనే మేము ప్రేమించుకుంటాం, నైన్త్ లోనే ప్రేమించుకుంటాం అంటే అది ప్రేమ కాదు, అది సమాజం గుర్తించాలి.
ఎయిత్ లో లవ్ ఏంటి, టెన్త్ లో లవ్ ఏంటి, ఇంటర్మీడియట్ లవ్ ఏంటమ్మా, అవన్నీ కూడా ఆ, అవి పనికిరాని అవి. సరే, ఒకవేళ కొంతమంది లేదు మాది రియల్ లవ్, మాది ఆ అసలు మా మా లవ్ ని మీరు అట్లా అనొద్దు అని చెప్పంటే ఒకటే మాట, ఎవరైనా సరే లవ్ చేసి చేయండి, తప్పు లేదు. కానీ ఒకటి ఏంటంటే, బట్ వన్ కండిషన్ ఏంటంటే, ఇరు పక్షాలు ఒప్పుకునేంత వరకు మీరు వెయిట్ చేయండి. వెయిట్ చేసి మీరు సాధించిన రోజు ఇరు పక్షాలు కలిసి మీకు పెళ్లి చేస్తారు చూడండి, ఆ రోజు మీరు విజయం సాధించినట్టే. అంతే తప్పించి ఇలా లేపుకొని పోవడము. ఇప్పుడు ఈమె ఈమె జీవితం మీద కూడా ఒక మరకైతే ఉంటది కదమ్మా, లేచిపోయింది అని ఒక పదం, లేకపోతే ఇంకేదో పదాలు, ఇలా ఇలాంటి అమ్మాయి మీద రావద్దు అటువంటి పదాలు ఎప్పటికీ. కానీ క్లీన్గా ఉండాల, అంటే అమ్మాయికి ఎప్పటికీ బ్యాడ్ రావద్దు. సో నిజంగా ఎవరైనా సరే లవ్ చేసిన వాళ్ళు ఉంటే దయచేసి నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే, ఐదు సంవత్సరాలు కానివ్వండి, పది సంవత్సరాలు కానీ, మీరు నిజంగా లవ్ అయితే, రియల్ లవ్ అయితే, ఏదో ఇన్ఫాక్చువేట్ గా మేము ఏదో లవ్ చేసుకున్నాము, ఏదో ఇంకా ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలతో పెళ్లి చేసుకున్నాం అనుకుంటే ఇక మేము ఏం చేయలేం. కానీ రియల్ లవ్ అయితే తల్లిదండ్రులను ఒప్పియకుండా పెళ్లి చేసుకుంటే మాత్రం మీ అంత తప్పు చేసిన వాళ్ళు ఇంకోటి లేరు. ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా జరుగుతుంటాయి.
Thank you so much అన్న.
Thank you అమ్మా. నమస్తే, జై శ్రీరామ్.